ఏది ఏమైనా సరే పదమూడు పద్నాలుగు సీట్లు గెలవాలన్నదే మా లక్ష్యం. ఒక రెండు మూడు సీట్లు బీజేపీకి వచ్చినా బీఆర్ఎస్కి ఒక సీటు కూడా రాదు. రేపు ఆయన బస్సు యాత్రని కట్ట కట్టెపట్టుకొని వెళ్ళిండు ఒక ముసలాయన. నల్గొండ జిల్లాని నాశనం చేసి కృష్ణా జిల్లాను జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్పి మీరిద్దరు లాలూచిపడి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, పోతిరెడ్డిపాడు ఎనభై వేల క్యూసెక్స్కు తీసుకుపో నువ్వు, నేను టేల్ పాండ్ గోదావరి నీళ్ళు తీసుకొచ్చి సాగర్ నింపుతా అని చెప్పి నీ తెలివి లేని పనికి ఇవాళ మొత్తం నాశనం అయిపోయినావు. ఇలా కరువు తీసుకొచ్చిందే నువ్వు మొత్తం దక్షిణ తెలంగాణ. అందుకనే నీకు ఇప్పుడు ఇంతకుముందు చెప్పినాను, మళ్ళీ మళ్ళీ చెప్పు, నాలుగు సీట్లు బొటా బొట్టిన రెండు మూడు వేలతో గెలిచినాము. అందులో మన జిల్లాకు చెందిన ఒక దరిద్రుడు కూడా మూడు వేలు నాలుగు వేలతో గెలిచిండు, రెండు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి. ఇవాళ ఏ ముఖం పెట్టుకొని మిర్యాలగూడకు వస్తున్నా అర్థమవుతలేదు. ఆయన ఇక్కడి నుంచే యాత్ర మొదలు పెడతారంట. మిర్యాలగూడలో అక్కడ బిఎల్ఆర్ గారు నామినేషన్ వేసి మధ్యలో వాళ్ళ అమ్మ చనిపోతే ప్రచారం చేయకుండా మా నాయకులు శంకర్ నాయక్ గారు మా అక్కడ ఉన్న నాయకులు తిరిగితేనే యాభై వేల మెజార్టీతో గెలిచింది. సిగ్గుండాలి మిర్యాలగూడ మొత్తానికి. ఇలా సాగర్ని ఎండబెట్టాం, ఇవాళ మిర్యాలగూడకు వస్తున్నాం అంటే ఏమన్నా సిగ్గుందా కేసీఆర్ నీకు? అందుకనే కేసీఆర్ గురించి మాట్లాడి పెట్టుకుని వేస్ట్. కేసీఆర్ బీఆర్ఎస్ టీఆర్ఎస్ శకం ముగిసిపోయింది. ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల రెండు లక్షల రుణమాఫీ, ఐదు వందల ఐదు లక్ష ఐదు వందల రూపాయల బోనస్ అని చెప్పి మీలాగా దళితులు ముఖ్యమంత్రి చేసుకుంటే తల నరుక్కుంటాం, మూడు ఎకరాల భూమి ఇచ్చి బోరేసి మోటార్ వేసి కరెంట్ ఇస్తా, ఎకరం ఉంటే రెండు కలుపుతా, రెండు ఉంటే ఒకటి కలుపుతా అని చెప్పినావు. ఇసోటి లక్ష చెప్పినావు. పదిహేను ఏళ్ళు దళితులు ముఖ్యమంత్రి చేయకపోతే తల నరుక్కుంటాను. ఎప్పుడన్నా మేము వచ్చి నీ తలకాయ చేయమని అడిగినావా? నీ తలకాయ నీకు ఉన్నది కదా ఇప్పటికీ. అసోంటి మోసాలు చేసిన మీరెక్కడ ఆరు గ్యారంటీలలో ఆరు గ్యారంటీ ఐదు గ్యారంటీలు అమలు పరిచి ఇలా మహిళలు ఇవాళ జీరో బిల్లు చూసి నెలకు ఆరు వందలు మిగిలినాయి. కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అధికారంలోకి రాబోతుంది, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కాబోతున్నారు. కాబట్టి ఇరవై ఐదు తారీఖు అమిత్ షా వస్తుండు, ఇరవై ఆరు తారీఖు నడ్డా వస్తుండు, ఇరవై ఏడు మోడీ వస్తుండు. ఎందుకంటే నీ ఒకటే ఛాలెంజ్ చేస్తాం, ఒక మెదక్ సీటు గెలిపించుకో చాలు కేసీఆర్ నువ్వు. నాకున్న రిపోర్టు మెదక్ థర్డ్ వస్తున్నది, మేము మొదటి స్థానంలో ఉన్నాం. అందుకనే మా కార్యకర్తలకు నల్గొండ కాన్స్టిట్యున్సీ వాళ్లకు నాకు జన్మనిచ్చి ఐదు సంవత్సరాలు ఐదు సార్లు గెలిపించిన మీకు మొన్న బాగా కష్టపడి మంచి మెజార్టీ ఇచ్చిండ్రు. ఇంకా ఇరవై వేల మెజార్టీ ఇచ్చి మనకు ఎక్కువ నిధులు రావాలంటే నేను స్ట్రాంగ్గా ఉన్నప్పుడే మనకు నిధులు ఇంకా ఎక్కువ వస్తాయి. సిలిండర్ ఐదు వందలకి ఇవ్వాలని ఆలోచన ఎప్పుడన్నా వచ్చింది దానికి? వాళ్ళు ఫ్లోర్ లీడర్ అంటే ప్రజల సమస్యల మీద బీజేపీని గెలిపని చెప్పాలి. మొన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పిన, పదేళ్ళు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పిన, అందరం టీంలాగా పనిచేస్తాం, చిన్న పెద్ద లేకుండా పెద్దోళ్ళకు గౌరవిస్తూ చిన్నోళ్ళని తమ్ముడు అంటూ పెద్దోళ్ళని అన్న అంటూ రేవంత్ రెడ్డి గారు మేము అందరం ఒక టీంలాగా పనిచేస్తున్నాం. నేను రాజశేఖర రెడ్డితో ఎట్లున్నానో ఇప్పుడు అంతకంటే ఎక్కువ క్లోజ్గా ఉంటున్నాము.
ఆయన పట్టుకొని ఏమంటాడు, కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి అగోస్ట్ సంక్షేమం అనుకో అనుకో మెంటల్ అయింది. ఈ కేటీఆర్ హరీష్ కేసీఆర్కి మెంటల్ అయ్యి గవర్నమెంట్ పడిపోతుంది. వీళ్ళు అంటారు, ఓరే అరవై మూడు అరవై నాలుగు మంది ఉన్నాం మేము, నలుగురు ఐదుగురు వచ్చింది టీఆర్ఎస్ వాళ్ళు. మేము మేము రమ్మంటే మొత్తం ఇరవై ఐదు మంది ఇప్పుడే వస్తట్టున్నారు. అందుకనే కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి కానీ రాజగోపాల్ రెడ్డి మీద నిన్న పనికిరాని ఓడవు, ఏదో మూడు నాలుగు వేల మీద మూడు సార్లు కూడా పని మూడు నాలుగు వేలతోనే గెలిచిను. వాడు లీడర్ కాదు, వాడు వాని మా సుఖేందర్ రెడ్డి గారిని అడగండి మళ్ళీసారి. మన చెప్పిండు బాగా చెప్పిండు సుఖేందర్, ఫస్ట్ టైం మంచిగా మాట్లాడిండు. నీళ్ళ నీళ్ళు అమ్ముకుంటాడు ఐదు వేల కోట్లకు పోయిండు అన్నాడు. అని మాట్లాడితే వెంకరెడ్డి వేల కోట్లు సంపాదించినాడు. వేల కోట్లు సంపాదించి ఈ వినోద్ రెడ్డి ఇంట్లో కిరాయి కూడా ఈయనే ఉన్నాడు కిరాయి కోసం. వచ్చిన కనబడతాడు, ఏంటంటే ఈ నెల కిరాయి అంటాడు. వేల కోట్లు ఉంటే కిరాయి ఇంట్లో ఎందుకుంటారా? నాకేమన్నా భయమా నాకు? ఓ ఇల్లున్నది హైదరాబాద్ అన్నదమ్ములు కట్టించింది, నా జేబులో పైసలు ఉంటే వాడు లేని వాడు వస్తే ఏమైనా పెట్టా. ఓ చిన్న కాపర్తి పోయినా ఇద్దరు పిల్లల్ని వేసుకొని వచ్చింది.